Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 17వ వచనంలోని రెండవ భాగము. వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము. ఈ కీర్తనలో ఇంతవరకు పైభాగం అంతటిలో తనను బాధించుచున్న తన శత్రువుని తన నుండి దూరం చేయమని, వ్యాజ్యమాడమని దేవునితో చెప్పుకున్నాడు దావీదు. ఈ మాటల్లో వారు నాశనం చేయకుండా నా ప్రాణమును రక్షింపుము అని దేవునిని వేడుకుంటున్నాడు. శత్రువు యొక్క నాశనమును కోరని వారు ఎవరన్నా ఉన్నారా అని ప్రశ్నించుకుంటే దానికి సమాధానము ఒక్క క్రైస్తవులు మాత్రమే. ఎందుకంటే క్రైస్తవులు ఈ మనస్సు ఉంది. ప్రభువైన క్రీస్తు తనను కొరడాలతో కొట్టి, బల్లెముతో పొడిచి, పిడిగుద్దులు గుద్ది వారి నిమిత్తము ఆ ఘోరమైనటువంటి సిలువలో వేలాడుతూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించండి అని వారి నిమిత్తమై ప్రార్థించిన మనస్సును ధరించుకొని ఉన్నారు. కాబట్టి ఇట్టి హృదయం కేవలము క్రీస్తును కలిగి ఉన్న వారికి మాత్రమే సాధ్యమని సులువుగా చెప్పవచ్చు. మన ప్రాణమును రక్షింప సామర్థ్యము గలవారు మన దేవుడే. ఎందుకంటే ఆయనకు ఆ అధికారము ఉంది. ఆ అధికారం ఉన్నది కాబట్టే చనిపోయిన సమాధి చేయబడి 3 రోజులైనను ఒక్క పిలుపుతో కూడిన కేకతో సర్వాధికారము గల దేవుడు ఆజ్ఞాపించగా సమాధిలో ఉన్నటువంటి లాజరు బయటికి వచ్చాడు. ప్రభు యొక్క వాక్కులో ఎంత బలము ఉన్నదో ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోగలం. ఆ వాక్కు పాపములో చనిపోయి సమాధిలో ఉన్న ఆత్మలను బ్రతికిస్తుంది నేటి దినం వరకు కూడా. మరణకరమైనటువంటి వ్యాధితో ఉన్న హిజ్కియా ప్రార్థించినప్పుడు తన ఆయుష్ను పెంచింది ఎవరు? ఆయనకు నీ ఆయుష్ను పెంచే అధికారము బలము ఉంది. ఇంతవరకు ప్రభువు పలుమారులు నీతో మాట్లాడినను నీవు దేవునికి లోబడలా. ఇప్పుడు నీవు మరణకరమైనటువంటి పరిస్థితులలో కొట్టుమిట్టులాడుతున్నావు. నా ప్రాణమును ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుండి రక్షింపుము దేవా అని ఈ వర్తమానంతో ఏకీభవించి విశ్వాసముంచి నేను చేయబోయే ప్రార్థనలో నీ హృదయాన్ని ఐక్యపరిస్తే దేవుడు వెంటనే నీ ఆయుష్ను పొడిగించి నిన్ను స్వస్థపరిచి నీకు నూతనమైన జీవితాన్ని ప్రభువు ఇస్తాడు. నీవు పొందబోవు నూతనమైన జీవితము ప్రభువు కొరకై ఉండవలెను.
ఇందుకొరకే నీకు ప్రభువు మరొక నూతన జన్మను ఇస్తుంది. ఆయన నీ ప్రాణమును రక్షిస్తుంది. నమ్ముట నీ వలనైతే చాలు, నమ్ము ప్రతి వానికి నీ సమస్తము సాధ్యమే కదా. ప్రాణము ఇచ్చే అధికారము, దానిని తిరిగి తీసుకునే అధికారము దేవునికే ఉంది. ఎందుకంటే సర్వమానవ కోటి ప్రాణదాత ప్రభువైనటువంటి యేసుక్రీస్తే కాబట్టి. ఎప్పుడైనా సరే ఎవరు ప్రాణమైనా పోవలసిందే. ఎంత గొప్ప మహామహులైన ఊపిరి ఒకానొక దినాన ఏదో ఒక రోజాన ఆగిపోక తప్పదు. దానిని కాపాడు వారి యొక్క ప్రయాసము వ్యర్థమే. అయితే దేహం నుండి ప్రాణము వేరయ్యే ఆ గడియలలో నీకు దేవదూతలు కనబడతారా లేక సాతాను దూతలు కనబడతారా? ఇది చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే దేహాన్ని విడిచి జీవితం శాశ్వతం కాబట్టి. అది నిత్య నరకాగ్నిగుండమైన, నిత్య శాంతి ఆనందము సంతోషముతో నిండిన నిత్య జీవమైన. నిత్య జీవాన్ని ఇచ్చేది మంచి కాపరి తన ప్రాణాన్ని అర్పించిన యేసుక్రీస్తు. నిత్య నరకాగ్ని ఇచ్చేది నీతి సత్యమునకు వ్యతిరేకి అయిన అపవాది అనబడిన సాతాను. కరోనా లక్షణాలు ఏ విధంగా కనబడునో అదేవిధంగా సాతాను గృహమైన నరకానికి వెళ్ళే లక్షణాలు కూడా కనబడతాయి. ధనవంతుడు పాపము చేసి సుఖపడ్డాడు. లాజరు పాపము చేయక దరిద్రుడుగా జీవించాడు. యోసేపు పాపము చేయకపోవటము వలన చెరసాల పాలైనట్లు, ఒకవేళ దరిద్రుడు కూడా పాపములో జీవిస్తే సుఖపడేవాడేమో, కానీ అశాశ్వతమైనటువంటి సుఖం కోసం శాశ్వతమైనటువంటి దేవునితో ఉండే జీవితాన్ని కోల్పోవుటకు ఇష్టపడలేదు. నీవు సుఖపడు, సంతోషంగా ఉండు, కానీ పాపము చేయకు. నీవు నీ దరిద్రముతో, వస్త్రహీనతతో, ఆకలి దప్పులతో ఇబ్బంది పడుతున్నావా? అయినా పర్వాలేదు, పాపము చేయకు, పరిశుద్ధతను కోల్పోకు. ఇది శాశ్వతం కాదని నమ్ము. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురా? ఆయన ధనవంతుడై ఉండి తన దారిద్ర్యం వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మమ్మల్ని దేవా నాయన నిత్య రక్షణతో ఆశీర్వదించినటువంటి గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి దేవా, అర్థిస్తున్నటువంటి నీ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, నూతన జీవితాన్ని ఇవ్వండి. ఇప్పుడే యేసు నామములో స్వామి నూతనమైనటువంటి జీవితము, శాశ్వతమైనటువంటి నిత్యత్వము అనుగ్రహించబడునుగాక. దేవా, ఇచ్చినటువంటి సమయాన్ని, దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీకే ఈ దినమంతా అప్పగిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.